తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Friends, welcome to my channel. బయటపడ్డ దివ్య నిజస్వరూపం నిజం తెలుసుకొని పద్మావతిని క్షమాపణ అడిగిన అను. నిజంగానే అనుకి దివ్య నిజస్వరూపం తెలిసిపోనుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అను అయితే పద్మావతిని బాగా అపార్థం చేసుకుంటూ ఉంటుంది దివ్య మాటలు విని. ఇక దివ్య మళ్ళీ అను దగ్గరికి వచ్చి, ఏంటొదినా ఎందుకు పద్మావతిని వదిన్ని బాధ పెడుతున్నారు? తను మీకు పాప వచ్చిందని ఓర్చుకోలేకపోయినా మీరు పెద్దవాళ్ళు కాబట్టి తనని క్షమించాలి అని అంటూ ఉంటే, నా విషయంలో పద్మావతి ఏ తప్పు చేసినా నేను క్షమించేదాన్ని, కానీ నా కూతురు విషయంలో మాత్రం నేను తనని క్షమించలేను అని అంటూ ఉంటుంది అను అయితే. పద్మావతి వదిన కూడా పాప విషయంలో ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావడం లేదో అని మళ్ళీ దివ్య మొదలు పెడుతూ ఉంటుంది. ఇంతలో పాప అయితే బాగా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉండంగా పాప అయితే స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోయిన పాపని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది అను అయితే. అలా హాస్పిటల్కి తీసుకువెళ్ళంగానే తనకి ఫుల్గా ఫీవర్ ఉందని చెప్పి డాక్టర్ అయితే మెడిసిన్ రాస్తారు. ఇక మెడిసిన్ తీసుకొని అను అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి అప్పుడే ఇక పద్మావతి అయితే ఇంట్లోనే ఉంటుంది. పాపని ఇక బయట నుంచి తీసుకొస్తున్న అనుని పద్మావతి ఏమీ అడగదు.
ఏమీ కూడా అడగ.
ఎందుకంటే పద్మావతికి పాపకి జ్వరం వచ్చిందని హాస్పిటల్కి తీసుకువెళ్ళిందని ఏమీ కూడా తెలియదు. అప్పుడే ఇక దివ్య పద్మావతి వదిన రాగాల్నే నేను చెప్పాను పాపకి ఆరోగ్యం బాగోలేదో, స్పృహ కోల్పోతే వదిన హాస్పిటల్కి తీసుకువెళ్ళిందని పద్మావతి వదినికి చెప్పాను వదిన, కానీ తను మాత్రం ఏమీ పట్టించుకోలేదు, ఇక్కడే తన స్వార్థం బయటపడిపోతుంది అని చెప్తూ ఉంటుంది దివ్య అయితే అనుకి. ఇక ఆ మాట విని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అను అయితే. ఇంటికి వస్తాడు విక్కీ. ఇంటికి వచ్చిన తర్వాత ఆర్య అయితే పాపకి హెల్త్ బాగోలేదని చెప్తాడు. దాంతో వెళ్ళి ఇక పాపని చూస్తూ ఉంటాడు విక్కీ అయితే. పద్మావతి బయటికి వస్తుంది. పద్మావతి పాపకి జ్వరం వచ్చిందట అని అనగానే అప్పుడే ఇక అంటూ ఉంటుంది పద్మావతి అయితే, అవునా నాకు తెలియదు సారు, నేను తలపోటుగా ఉందని గదిలో పడుకున్నాను అని పద్మావతి అయితే దగ్గరికి వస్తుంది పాప దగ్గరికి. ఇక పాప దగ్గరికి పద్మావతి వచ్చిన వెంటనే అను అయితే, అసలు నా పాప దగ్గరికి కూడా నువ్వు రావద్దు అని ఆర్యతో చెప్తూ ఉంటుంది. నాకు ఇంట్లో ఉండడం ఇష్టం లేదో, ఈ మనుషుల మధ్య ఉండడం నాకు నచ్చడం లేదో అని అంటూ ఉంటుంది అను అయితే. ఇక ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు.
వీలైనంత తొందరగా మనం ఇంట్లో నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోదాము అని అనగానే అప్పుడే నారాయణ అయితే, ఏంటమ్మాను ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడం ఏంటి? ఇప్పటి వరకు ఉమ్మడి కుటుంబంగా ఉన్న ఇల్లుని రెండుగా చీలించమంటావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు నారాయణ. ఇప్పటి వరకు మనుషుల్లో ఎటువంటి స్వార్థం లేదు మావయ్య, కానీ ఇప్పుడే స్వార్థాలు మొదలయ్యాయి, అందుకే బయటికి వెళ్ళిపోదామని చెప్తున్నాను అని అను అంటూ ఉంటే అప్పుడే ఆర్య అంటాడు, నీ చెల్లిని నువ్వు వదిలేసి ఉండగలవేమో, కానీ మా అన్నయ్యని మాత్రం నేను వదిలేసి ఉండలేను. నాకు మా అన్నయ్య ముఖ్యం, నా కుటుంబం ముఖ్యం, నా కుటుంబాన్ని వదిలి నేను ఎక్కడికి రాను అని అంటూ ఆర్య అయితే తెగేసి చెప్తాడు. అప్పుడే ఇక అను అయితే ఏడుస్తూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయిన అనుని చూసి దివ్య అయితే ఆనందపడుతూ ఉంటుంది. పద్మావతి అయితే ఆర్య దగ్గరికి వచ్చి, నిజంగా పాపకి జ్వరం వచ్చినట్టు నాకు తెలియదు బావగారు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే విక్కీ అంటూ ఉంటాడు, రే ఆర్య, ఇది మాటలతో చెప్తే తీరే సమస్య కాదని అర్థమైపోతుంది. అను ఎందుకో పద్మావతి మీద బాగా కోపాన్ని పెంచుకుంది. అసలు ఆ కోపం ఎందుకో తనకి, ఎందుకు తను ఇదంతా చేసిందో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇలాగే వదిలేస్తే రోజు రోజుకి సమస్యలు ఎక్కువైపోతాయేమో అని అంటూ ఉంటాడు విక్కీ. అప్పుడే ఇక ఆర్య అయితే, అవునన్నయ్య నువ్వు చెప్పింది నిజమే అని విక్కీ అయితే విక్కీతో అంటూ ఉంటాడు ఆర్య అయితే. తర్వాత ఇక అను అయితే వాళ్ళమ్మకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి పద్మావతి ఇలాగా మారిపోతుందని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది అను అయితే. అప్పుడే పార్వతి అయితే, మారిపోయింది పద్మావతి కాదమ్మి, నువ్వు మారిపోయావు, నీ మనసు మారిపోయింది, నీ మనసుని ఎవరో విషం మాటలతో నింపేస్తున్నారో. పద్మావతి గురించి నీకు తెలీదా? తను గురించి నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో? చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారో, ఎవరో ఏదో చెప్పారని వాళ్ళ మాటలు నమ్మి నువ్వు నీ పద్మావతిని, నీ చెల్లెల్ని దూరం చేసుకుంటున్నావా? దాన్ని నువ్వు అనరాని మాటలు అంటున్నావా? ఈ విషయంలో మాత్రం నేను నీకు అస్సలు కూడా సపోర్ట్ చేయను. ఎందుకంటే పద్మావతి మన గురించి ఆలోచించి తన జీవితాన్నే ఫలంగా పెట్టుకుంది. అలాంటి పద్మావతి మారిపోయిందంటే నేనెలా నమ్ముతాను? కోట్ల ఆస్తి వచ్చినప్పుడే, తనకి కోటీశ్వరుడు భర్తగా వచ్చినప్పుడే మారని పద్మావతి ఇప్పుడెందుకు మారుతుంది అని అంటూ పార్వతి అయితే గట్టిగా సమాధానం చెప్తుంది అనుకి. మారింది నువ్వు, నీ బుద్ధిని మార్చుకున్నావు, నీ మనసుని కలుషితం చేసుకుంటున్నావు. చెప్పుడు మాటలు విని నువ్వు మీ చెల్లి మీదే నమ్మకాన్ని కోల్పోయావు. ఈరోజు మీ చెల్లి అయింది, రేపు నీ భర్త మీద కూడా ఇలాగే చెప్తే తనని కూడా నువ్వు దూరం చేసుకుంటావా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే ఇక ఆ మాటకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అను అయితే. తరువాత పద్మావతి విక్కీతో అంటూ ఉంటుంది, నిజంగా పాపకి జ్వరం వచ్చినట్టు నాకు తెలీదు సారు, ఆఫీస్ నుంచి వచ్చి వెంటనే గదిలోకి వెళ్ళి తలపోటు వస్తుందని పడుకున్నాను. కనీసం దివ్య నాకు దగ్గరికి వచ్చి కాఫీ ఇచ్చింది తప్ప పాపని ఇలా హాస్పిటల్ తీసుకెళ్ళామని కూడా చెప్పలేదు అని విక్కీతో చెప్తూ ఉంటుంది పద్మావతి. అది విని అను అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి చెప్పానని దివ్య చెప్పింది, పద్మావతికి దివ్య నిజంగానే చెప్పలేదా, అసలు ఈ దివ్య ఎక్కడుంది అని దివ్యని వెతుక్కుంటూ వెళ్తుంది అను. అప్పుడే పెరట్లో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది మురళీతో. దివ్య అయితే అను దగ్గరికి వెళ్ళేసరికి, బావా మనం అనుకున్న దానికన్నానే ఎక్కువగా జరుగుతుంది, ఏంటంటే మొత్తానికి ఆ అను నా గుప్పెట్లోకి వచ్చేసింది. పద్మావతి మీద నేనేం చెప్పినా సరే తను నమ్మేస్తుంది. అక్క చెల్లెళ్ళ మధ్య ఇలా నిప్పురవ్వ రాజేస్తే బొగ్గుమనిపోతుంది. అలాగే కుటుంబం మొత్తాన్ని ముక్కలు చేస్తాను అని అంటూ మురళితో ఫోన్లో మాట్లాడుతూ ఇక దివ్య అయితే అనుకి అడ్డంగా దొరికిపోతుంది. దివ్య చెప్పుడు మాటలు విని పద్మావతిని అపార్థం చేసుకున్నానని తెలుసుకుని తప్పు చేశానని పద్మావతి దగ్గరికి వెళ్ళి పద్మావతి ముందు రెండు చేతులు జోడించి, నన్ను క్షమించమ్మి, చెప్పుడు మాటలు విని నేను నిన్ను అపార్థం చేసుకున్నాను అని అంటూ ఉంటుంది. అను అయితే, నువ్వు నన్ను కన్న తల్లిగా చూసుకుంటావు, కానీ నిన్ను నేను కన్న బిడ్డలా చూసుకోలేకపోయాను. బహుశా నాకు ఆ దేవుడు అందుకనేనేమో బిడ్డల్ని ఇవ్వలేదో అని అను అయితే ఎమోషనల్ అవుతుంది. అక్క ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, అంతే చాలక్క అని పద్మావతి అంటూ ఉంటుంది. నీకు నా మీద అసలు విషపు మాటలను ఎవరు నూరిపోశారో అని పద్మావతి అడుగుతూ ఉంటే ఆ దివ్య మురళి మనిషి మన వెనకాలే ఉండి మనతోనే ఉండి మన వెనకాలే గోతులు తీస్తుంది అని పద్మావతికి దివ్య చేస్తున్న కుట్రని చెప్తుంది అను అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.